జరిగింది ఎందుకు వచ్చారు ఏం పట్టుకున్నారు
రాము! రాము
ఆథరైజేషన్ వచ్చింది పలానా చోట పలానా ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఆథరైజ్ చేయమన్నారు. అదే బుక్స్ ఇన్స్పెక్ట్ చేసి స్టాక్ అది తీసుకొని అక్కడ మీకు దొరికిన మెటీరియల్ తీసుకొని రండి ఫర్దర్గా ఆఫీసులో వెరిఫై చేస్తాం అన్నారు. ఇక్కడ దొరికింది తీసుకెళ్తున్నారు.
మీ పేరు సార్?
కిరణ్ కుమార్.
డిజి డిజిగ్నేషన్
డివైఎస్సి డిప్యూటీ అసిస్టెంట్
సార్ ఏ షాప్లో తనిఖీ చేసి నిర్వహించారు?
కంప్లైంట్లు వచ్చినాయా లేకపోతే ఎలాగ సార్ ఫిర్యాదులు అని చేశారా?
ఏమో అదేం మాకు తెలియదు మాకైతే ఆథరైజేషన్ వచ్చింది మేము వచ్చాం.
అధికారులు పంపించారా
అంతే మా పై ఆఫీసర్లు చెప్పారు మేము వచ్చాం. ఓకే.
ఏం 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 తీసుకున్నారు సార్ ఏం దొరికినాయి?
ఏంటి? మొత్తం బుక్స్ బుక్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, వాళ్ళు ఏమేమి ఇన్వాయిస్ ఇస్తున్నారా లేదా, స్టాక్ స్టాక్ వాళ్ళ బిల్స్ తర్వాత సార్ స్టాక్ ఉందా లేదా అని వెరిఫై చేసాం.
ఓకే సాధారణంగా జీఎస్టీ తనిఖీలు అంటే ముందస్తుగా మీరు ఇస్తారు కదా నోటీసులు ఏం లేవండి దీనికి ఎవరండి ఫోన్ ఎవరా?
ఏమో ఇన్స్పెక్షన్ పోవాలి ఆడిటింగ్
అంటే ఈ ఒక్క షాపే చేశారు మిగతా షాపులు
పై అధికారులు
మాకు
చేయలేదు
చేస్తారు
దీనికే మాకు దీనికి ఆథరైజేషన్ వచ్చింది ఇదే చేసాం.
సార్ మచిలీపట్నం సార్ మీరు?
నేను విజయవాడ పెనమలూరు సార్.
Sir sir okay okay sir
సార్ ఏమన్నా అవకతవకలు జరిగినాయండి?
ఏమో అది ఫర్దర్ వెరిఫికేషన్ తెలియాలి
విచారణ చేపట్టారండి.
ఎన్నింటికి మొదలెట్టారు సార్ మీరు?
ఫైవ్ వచ్చాం ఫైవ్ ఫైవ్ థర్టీ అలా
ఓకే.
ఏ మొబైల్ షాప్ అండి అనిల్ మొబైల్స్ ఇప్పుడు మీరు సీజ్ చేసింది ఏంటి సార్ అది బాక్స్?
అనిల్ మొబైల్స్ బుక్స్ అయ్యి.